అందరికీ వచ్చేస్తుంది కదా కార్తీక మాసం. ఈ మాసంలో మెయిన్ ప్రత్యేకత దీపాలు, మెయిన్ ఆవు నెయ్యి దీపాలు. మనం ఆవు నెయ్యి దీపాలను అయితే ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి మాల్స్లో కానీ బయట కానీ కొంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం. దానికోసం నెయ్యిని కొంచెం ఒక బౌల్లోకి తీసుకొని ఒక 4-5 కర్పూరం బిళ్ళల్ని ఇలా తుంచి దానిలో వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే పచ్చి కర్పూరము, జువాది పౌడర్ కూడా వేసుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేసుకుని అన్నీ కలుపుకున్నాక వాటిని డబుల్ ఫోల్డింగ్ మెథడ్లో నెయ్యిని కరిగించుకోవాలి. తర్వాత మన దగ్గర ఐస్ మౌల్స్ ఉంటాయి కదా, అవి కానీ చాక్లెట్ మౌల్స్ కానీ ఉంటాయి. ఇవైతే మనకు ఆన్లైన్ ఫ్లిప్కార్ట్లో కానీ డీమార్ట్లో కానీ దొరుకుతాయి. నేను నా దగ్గర ఉంది. ఇంకా అందులోన ఒత్తులు ఒక్కొక్క ఒత్తు వేసుకొని మనం కరిగించుకునే నెయ్యిని కూడా వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు ఉంచుకుని బయటకు తీసామనుకోండి, ఎంతో చక్కనైన ఆవు నెయ్యి దీపాలు అయితే రెడీ అయిపోతాయి.
ఈ దీపాన్ని ఇంట్లో కానీ తులసికోట ముందులు కానీ గుడికి వెళ్తాం కదా, గుడిలో కానీ వెలిగించుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.